ఏ సమస్యకు ప్రభువుతో ఎలా మాట్లాడాలి అనేది మనం ఆలోచించకపోవటం చాలాసార్లు ప్రార్థనలో మనకు జవాబు రాకపోవటానికి కారణంగా ఉంది. మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనంలో, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను అని వ్రాయబడింది. మరి ఇంత ఖచ్చితంగా ఆయన చెప్పాడు, నేను కూడా నమ్ముతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఆయన ఇస్తాడన్న నమ్మకంతోనే చర్చికి వస్తున్నాను కదా, మరి నాకెందుకు జవాబు రావటం లేదు అనేది నీ ప్రశ్న అయితే నువ్వు రెండు విషయాలు తెలుసుకోవాలి. మొదటిగా, ప్రార్థన చేయనప్పుడు వాటిని నువ్వు ఎవరికి ప్రార్థన చేస్తున్నావో అక్కడే పొందుతావని నమ్మాలి, అక్కడే జవాబు కొరకు ఎదురు చూడాలి. ఇది చాలాసార్లు మనలో లోపిస్తుంది. అయ్యా నువ్వే దిక్కు అనే ప్రార్థన చేయము, ఆయన సమర్థతను గుర్తించము. లోకంలో ఏది పాసిబిలిటీనో దానినే నమ్మునట్లు, అంటే మనుషులు, లోకం, పరిస్థితులు, ధనం, నీ శరీర దౌర్బల్యం, హెరిడిటీ, శాపాలు, ఆచారాలు, వీటిని నమ్మేటట్లుగా మనం చిన్నప్పటి నుంచి ట్యూన్ చేయబడతాం, భయపెట్టబడతాం, బ్రెయిన్ వాష్ చేయబడతాం. అయితే వీటన్నిటినీ అధిగమించి ఎప్పుడైతే దేవుడు వీటన్నిటికంటే సమర్థుడు అనే విషయాన్ని మనము నమ్ముతామో అప్పుడు మనకి జవాబు దొరుకుతుంది. మరి ఎందుకు మనము దేవుడు సమర్థుడు అని నమ్మలేం? మనం చిన్నప్పటి నుంచి ఈ విషయం కూడా వింటున్నాం. ఎర్ర సముద్రాన్ని చీల్చాడని విన్నాము, నడుము వంగిపోయిన స్త్రీని లేవనెత్తాడని విన్నాం, శరీరం మీద సంపూర్ణ అధికారం దేవుడికి ఉంది అని విన్నాము. ఎందుకు దేవుణ్ణి నమ్మలేకపోతున్నాము? ఈ రెండో విషయం వివరిస్తుంది. రెండో విషయం ఏంటంటే, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అన్న నమ్మకం నీకు లేకపోవటం. బైబిల్ సరిగ్గా చదివితే, గమనిస్తే ఎక్కడ కూడా మోకాళ్ల మీద నడువు, నిప్పుల మీద నడువు, నిన్ను నువ్వు బాధ పెట్టుకో అనలేదు. పైగా ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడే అనుంది. ఇన్ని చదివినా ఇన్ని తెలిసినా క్రైస్తవులం దేవుని ప్రేమను మాత్రం ఎందుకో మనస్ఫూర్తిగా నమ్మలేకపోతున్నాం. కారణం ఏమిటంటే దేవునితో వ్యక్తిగత సంబంధం లేకపోవటం. వ్యక్తిగత సంబంధం అంటే ఏంటి? చర్చిలో గడిపే 2.5 గంట టైమా? కృతజ్ఞతా కూడికలు, గృహ కూడికలు, క్రమ కూడికలు, పుట్టినరోజు ప్రార్థనలో గడిపే టైమా? కాదు. లేకపోతే రోజు కొంత టైం పెట్టుకొని నీ అవసరాలన్నీ ఆయనకి చెప్పేసి, ఆయనకి ప్రార్థన చేసి, ప్రార్థన అయిపోగానే వాక్యం చదువుకొని లేసి వచ్చేయటమా? అసలు వ్యక్తిగత సంబంధం అంటే ఏంటి? వ్యక్తిగత సంబంధం అంటే ఇద్దరు మనుష్యుల మధ్య ఒకరిని గురించి ఒకరికి ఉండే సంపూర్ణ అవగాహన. నీ బలం, బలహీనతలు, భయాలు అవతలి వ్యక్తికి తెలిసేలా సమయాన్ని గడపటం వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటం. మరి నీ గురించి దేవునికి పూర్తిగా చెప్తున్నావా? మోకాళ్ళేసిన ప్రతిసారి అయ్యా నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నేను బాధపరచబడుతున్నాను, నేను ఇబ్బంది పరచబడుతున్నాను అని తప్ప నీ బలహీనతలు, నీ భయాలు, అయినా నీలో ఉన్న ఆశలు ఇవి దేవునికి చెప్తున్నావా? చెప్పము. ఎందుకంటే చెప్తే దేవుడు ప్రేమించడేమో, నేను అడిగినవన్నీ నాకు ఇవ్వడేమో అని చాలామంది ఆలోచన. ఇది ఎంత వెర్రితనం కదా.
నువ్వు చెప్పే మాటలే వింటున్నాడా దేవుడు? నిజం ఆయనకి తెలియదా? నీ హృదయ ఆలోచన ఆయనకి తెలియదా? అలాంటప్పుడు ఆయన ముందుకొచ్చి అయ్యా నేను అది కాదు ఇది అని చెప్పటం అబద్ధం కదా? అబద్ధం మీద ఏ బంధమైనా నిలబడుతుందా? నీ మురికి, నీ బలహీనతలు, వీటితో ఆయన దగ్గరకు వచ్చి నిజంగా ఆయన ముందు నిలబడి, ప్రభువా ఇదిగో నేనిది, అయితే నేను నీ బిడ్డగా మారాలనుకుంటున్నాను, నీలో బలంగా నిలబడాలనుకుంటున్నాను, నువ్వు నన్ను ఎలా చూడాలని చేశావో ఆ విధముగా నేను మారాలనుకుంటున్నాను అన్న ప్రార్థన కదా ఆయన నీ దగ్గర వినాలనుకుంటుంది. ఇటువంటి ప్రార్థన, ఇటువంటి ఒప్పుకోలు దేవునితో నీకు అన్యోన్య సంబంధాన్ని ఏర్పరుస్తుంది. ఈ వ్యక్తిగత అన్యోన్య సంబంధం దేవుని మీద నీకు నమ్మకాన్ని పుట్టిస్తుంది, నీకు ఆయన మీద నిజమైన విశ్వాసాన్ని ఏర్పరుస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తిగత సంబంధంలో ఆయన నువ్వు కేవలం తన మీదే ఆధారపడుతున్నావన్న విషయాన్ని చూడగలుగుతున్నాడు. కాబట్టి ఆయన దగ్గర నిజాయితీగా ఉండు, నీ ప్రార్థనకి జవాబు పొందుకో. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక.